ఈ యొక్క క్రీడలకు మన రామాయంపేట వేసవిలో చాలా, ఎందుకంటే వేసవిలో మన ఏదైతే పిల్లలు ఏదైతే ఆడుకోవడానికి క్రీడా మైదానం లేదు. అయితే గతంలో చాలా రోజుల నుండి మన గత ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క ఏదైతే మన మైదానాన్ని ఈ యొక్క ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ యొక్క మైదానం విషయంలో కూడా వారు చొరవ చూపి ఈ యొక్క మైదానాన్ని రాంపేట హైవేలో ఈ యొక్క నిర్మాణం చేపట్టడం కోసము స్టేడియం, మినీ స్టేడియం ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. రామాయంపేట మండలంలో చాలా మంది ప్రజలు గృహాలు లేక గుడిసెలు కానీ అదేవిధంగా ఈరోజు టాపర్స్ కట్టుకొని నివసిస్తూ ఉన్నారు. అయితే వారికి ప్రభుత్వము ఉడకదంచుడు మాటలు తప్ప స్థాయిలో లబ్ధిదారులను గుర్తించి ఆ యొక్క ఇల్లు మంజూరు చేయడం కోసము మీ యొక్క ఎమ్మెల్యే గారు రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు రామాయంపేట మండలం కానీ మున్సిపాలిటీ కానీ ఈ యొక్క నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. అది చాలామంది ఉండడము ఈ యొక్క హైదరాబాద్కు చాలామంది వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము మనకు ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వ భూములలో చాలా రామాయంపేట మండలంలో చాలా భూములు ఉన్నాయి. దానికి ఉపాధి కల్పన కోసము మినీ ఇండస్ట్రీ పర్పస్ కానీ ఓ ఇండస్ట్రియల్ అన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన మరి డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత 4 సంవత్సరాల నుండి ఎన్డీఏ ప్రభుత్వంలో బీడీ కార్మికులకు సంబంధించిన సమస్య ఏదైతుందో బీడీ కార్మికుల హాస్పిటల్ దత్తాత్రేయ గారు 2004లో ఈ యొక్క హాస్పిటల్ నిర్మాణం కోసము ఈడ మన బీడీ కార్మికులకు హాస్పిటల్ నిర్మాణం కోసము తీసుకురావడం జరిగింది. ఆ హాస్పిటల్ అక్కడే ఏదో రెంటెడ్లో ఉన్నది. ఇప్పుడు ప్రభుత్వ రెంటు భూమి ప్రభుత్వము భవనం కావాలని చెప్పేసి ఈ యొక్క ఎమ్మెల్యే గారికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాము. దానికి పర్మనెంట్ భూమి, పర్మనెంట్ భవనం మంజూరు చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మన రామాయంపేట మండల కేంద్రం ఏదైతే ఉందో గత పాలకుల నిర్లక్ష్యం మూలంగా ఈ ఎంఆర్ఓ ఆఫీస్ అనేది మరి శిథిలా వ్యవస్థలో ఉన్నది. ఆ శిథిలా వ్యవస్థలో గత కాంట్రాక్టర్లు అర్ధంతరంగా పని చేయడం జరిగింది. ఆ పని ఏదైతే ఉందో అర్ధంతరంగా ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఏదైతే వ్యవసాయదారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మనము వెళ్ళడము, అక్కడ ఆఫీసులో ఏదైతుందో భారీ వర్షం పడితే అక్కడ నీళ్లు కారడము, మళ్ళా ఏదైతే పెచ్చులు కింద పడి చేపట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఈ ఫసల్ బీమా యోజన ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము అనుసంధానంగా ఫసల్ బీమా యోజనను కఠినంగా అమలు చేసే విధంగా ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి ఆదేశాలు ఇచ్చి మరి రైతులకు ఈ విధమైన వానాకాలంలో అమలు చేసి ఈ యొక్క గ్రామీణ స్థాయిలో దీనిపైన చర్చ జరగాలని చెప్పేసి చర్చ జరిపించి ఈ యొక్క ఫసల్ బీమా యోజన కట్టించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇంకా చాలా ఉన్నవి దీనిలో.
అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇప్పుడు మన జిల్లా ప్రధాన కార్యదర్శి సందేశం ఉంటుంది. జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
ఉన్నటువంటి పట్టణ మండల అధ్యక్షులు భానుచందర్, జ్ఞానేంద్ర రెడ్డి గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు గడ్డం సీనన్న గారు, మాజీ జెడ్పీటీసీ పంజ విజయ్ గారు, జిల్లా ఉపాధ్యక్షురాలు మహేశ్వరక్క గారు, ఇన్ఛార్జి పట్టణ ఇన్ఛార్జి వేముల సీతారాములు, శంకరంపేట ఇన్ఛార్జి నవత రాజన్న, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్ గారు, ఇంకా అన్న కోనపూర్ అన్న గారికి, ముఖ్యంగా బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, వివిధ బాధ్యతల్లో బాధ్యతలు నిర్వహిస్తున్న మీ అందరూ 8 టార్గెట్ అనుకున్నాం. చాలా ఐడియా ఉందా మీకు ఎవరికైనా? ఇప్పుడే ఎంపీ ఎలక్షన్, మొన్నే ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి, అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడేంది అనుకోకండి. 2028లో తెలంగాణలో భాజపా ప్రభుత్వ జెండా ఎగరడం, కమలం జెండా ఎగరేయడం అని ధ్యేయంగా పెట్టుకోవడం జరిగింది. కానీ దానికోసము 2028 ఉంది కదా, ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి కొద్దిగా దయచేసి లైట్గా తీసుకోకండి. దానికోసం మనం ఎంపీ ఎలక్షన్లో ఎట్లయితే కష్టపడ్డామో దానికి రెండింతలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉంది. మరి ఏం చేయాలి అంటే, ఊరికే ఎలక్షన్స్ కంటే ముందే ఒక 6 నెలల ముందు కష్టపడతా అంటే సాధ్యం కాకపోవచ్చు. మరి దానికి పటిష్ట ప్రణాళిక చేసుకోవాలి. పటిష్ట ప్రణాళిక చేసుకోవాలి అంటే స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ నుంచి జెడ్పీ చైర్మన్ వరకు వివిధ స్థాయిలో ఎవరికి తగ్గట్టు వారు వాళ్ళ స్థాయి తగ్గట్టు పోటీ చేయాలి. పోటీ చేసి గెలవడం, ప్రతి ఒక్క సీటుని మనం గెలిచే విధంగా ఉండి స్థానికంగా బలపడినప్పుడే మనం ఏదైతే 2025 టార్గెట్ పెట్టుకున్నామో దాన్ని సాధ్యం చేయగలుగుతాం. ఎందుకంటే సాధ్యం కాదు అని అనుకోవడానికి అవకాశం లేదు.
42 డిగ్రీల ఎండ, 45 డిగ్రీల ఎండలో ఆకాశం తూటు పడ్డదా అని చెప్పేసి అనుకునే బంచే ఎండలో కూడా వ్యతిరేక పవనాలు వీచినా కూడా బ్రహ్మాండంగా మన ఎంపీ రగాన్ని గెలుచుకోవడం జరిగింది. సాధ్యం కాదు అనుకుంటే కాదు, ఇది ఎట్లా సాధ్యమైంది? కేవలం మనందరం అనుకుంటే సాధ్యమైంది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే సాధ్యం అవుతుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇక మిగతా తీర్మానాలు అంతా వీళ్ళందరం చేయడం జరిగింది. ఇంకా పెద్దలు ఉన్నారు మాట్లాడాల్సింది. కొన్ని ఇవి పర్సంటేజ్ చెప్తాను. రామాయంపేట మండలం టాప్ 5 చెప్తాను. అన్ని బూత్ నెంబర్ 80, రామాయంపేట బూత్ నెంబర్ 80 71% వచ్చిందండి.